శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. ములుగు డాట్ కామ్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. నైంటీ నైన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. ప్రైమ్ నైన్ న్యూస్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. భక్తి టీవీ శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. భక్తి టీవీ హైదరాబాద్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. రేడియో సిటీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. టోరీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు జూన్ ఒకటో తారీఖు నుండి ఏడో తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో శుక్రుడు, వృషభంలో రవిబుధులు, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు కర్కాటకం, సింహం, కన్యారాశిలో సంచారం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. మంచి ఉద్యోగం లభిస్తుంది. పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. అయితే వచ్చిన అవకాశం ముందుకు వెళ్ళాలా వద్దా అనే మీమాంసలో ఉంటారు. అయితే దశమంలో రాహు వల్ల, ద్వితీయంలో గురువు వల్ల మంచి అవకాశాలు వచ్చినా వాటిని సద్వినియోగపరచుకోలేకపోతుంటారు. అయితే ఒక మంచి సంస్థలో ఉద్యోగం లభిస్తుంది. అది మీ పేరు ప్రఖ్యాతలు తెచ్చే విధంగా గోచరిస్తుంది. అలాగే భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూల పడతాయి. కోర్టు తీర్పులు అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు ఈ వారం మంచి అవకాశం అని చెప్పవచ్చు. జీవిత భాగస్వామితోటి వ్యాపార విషయంలో కొన్ని ఆచితూచి వ్యవహరించాలి. కొంత నష్టం వాటిల్లే అవకాశం ఉంది. మీరు చక్కగా నిర్వర్తించిన వారి అమాయకత్వం అనుకోవచ్చు, లేదంటే చక్కగా చేయకపోవడం అనుకోవచ్చు. వాటి వల్ల మీకు నష్టం కలిగే విధంగా గోచరిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాల్లో దగ్గరుండి చూసుకోవడం చెప్పదగిన సూచన. అలాగే భూ సంబంధించిన విషయ వ్యవహారాలు, కొనుగోలు, అమ్మకాల విషయాల్లో చక్కగా ఉంది. కళారంగాల వారికి మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి.
వైద్య వృత్తిలో ఉన్నవారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నవారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. అలాగే బ్యూటిషియన్స్కి, టెక్నీషియన్స్కి, ఆర్టిలిజెన్స్ ఇంటెలిజెన్స్ ఆర్టిలిజెన్స్ ఏఐ ఆర్టిలిజెన్స్ ఇంటెలి అలాగే సాఫ్ట్వేర్ రంగం వారికి కాస్త అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. ఏదేమైనా సరే గత రెండు మూడు వారాలు ఏదేమైనా ఏదేమైనా సరే గత రెండు మూడు వారాల కంటే ఈ వారం వీరికి చక్కగా ఉందని చెప్పవచ్చు. అలాగే విద్యార్థిని విద్యార్థులకు సకాలంలో విద్యను పూర్తి చేయగలుగుతారు. బ్యాక్లాగ్స్ ఏమైనా ఉంటే అవి కంప్లీట్ చేయగలుగుతారు. మంచి ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో వీరికి సీట్ లభిస్తుంది. అలాగే యుఎస్లో ఉన్న వారికి మంచి ఉద్యోగం కూడా లభించే అవకాశాలు గోచరిస్తుంది. స్నేహితులతోటి అతిగా స్నేహం చేయడం, అతిగా నమ్మడం కూడా మంచిది కాదు. ఎందుకంటే మీరు బాగా ఎదుగుతున్నారని ఈర్ష్యా ద్వేషాలు వారికి ఎక్కువగా ఉంటాయి. అది కొంతమందికే, అందరికీ కాదు. వాటి విషయంలో మీరు ఒక స్థిరమైన నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళినట్లయితే మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూలంగా ఉంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. ఒక విషయమై పది మందితో చర్చించి ఒక నిర్ణయానికి వస్తారు. మీకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకోవడం కోసం జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అయితే ఆరోగ్య విషయంలో కొన్ని భయాందోళనలు ఉంటాయి. ఏదైనా అయిపోతుందేమో, ఏదైనా జరుగుతుందేమో అనే భావన ఏర్పడుతుంది. ఆరోగ్యపర విషయాల్లో ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు, చక్కగా ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉంటాయి, సర్జరీ అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. వాటి విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా సరే ఆహార నియమాలు పాటించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. జీవిత భాగస్వామి యొక్క సలహాలు సూచనలు పాటించండి. కొంతపాటి విభేదాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. వాటి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూల పడుతుంది. ఒక స్థలాన్ని అమ్మాలనుకుంటారు. అది ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న స్థలం ఈ వారం సేల్ అయ్యే విధంగా గోచరిస్తుంది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఆరావళి కుంకుమతోటి అమ్మవారిని పూజించడం, అలాగే నాగసింధూరం ధరించడం చెప్పదగిన సూచన. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించుకున్నాకే ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమస్తే ఒత్తుతో దీపారాధన చేయండి. అలాగే మంగళవారం శుక్రవారం నాడు సాయంత్రం పూట నిమ్మకాయ డప్పులతోటి నువ్వులను పూసి దీపారాధన చేయండి. నరదృష్టి ఏదైనా ఉంటే కొంతవరకు తగ్గుతుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య తొమ్మిది, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏదైనా సరే ఈ చెప్పే రాశి ఫలితాలు గోచారాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది.
ఎవరికైనా ఇండివిజువల్గా జాతకం చెప్పించుకోదలుచుకుంటే, ఎవరికైనా వారి కెరియర్ పరంగా, వ్యాపార పరంగా ఎలా ఉందో తెలుసుకోవడం కోసం double seven three one double eight triple one three నంబర్ని సంప్రదించండి. వారి వ్యక్తిగత జాతక విశ్లేషణ కోసం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం చెప్పే రాశి ఫలితాలు ఒక్కొక్క రాశికి కొన్ని కోట్ల మంది ఉంటారు. లగ్నాలు మారిపోతాయి, దశలు మారిపోతాయి, గ్రహాలు మారుతాయి. అందరికీ ఇలాగే ఉంటుందా అనడం కష్టం. కాబట్టి వారికి ఏ విధంగా బాగుంటుంది, గోచారీత్యా బాగుందా, లగ్నపరంగా బాగుందా, వ్యాపారం కలిసి వస్తుందా, భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయా, ఎడ్యుకేషన్ పరంగా ఎలా ఉంటుంది, విదేశీ యానం ఎలా ఉంటుంది అనేది వారి వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకం డీటెయిల్స్ సరిగ్గా లేకపోతే ప్రశ్నా చక్రం బట్టి చెప్పవచ్చు, అది అప్పటి వరకే వర్తిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాలు ఏదైనా ఉంటే గనక ఈ నంబర్ని సంప్రదించండి. తగిన జాగ్రత్తలు, పరిహారాలు చేయడం చెప్పడం జరుగుతుంది. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సంగ్రహించే మేరకు ఈ వారం రాశి ఫలితాన్ని తెలియజేశాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.